ఇప్పటిదాకా చేసిన వాళ్ళు కారు గుర్తలేనండి కాంగ్రెస్ ఏం చేసిందండి ఒక ఫ్రీ ఇచ్చిందంటే బస్సు ఒకటి మిగతా అన్ని ఎక్కడ ఎక్కడే ఉన్నాయి కరెంటు బిల్లు మీ మాకైతే మాఫీ కాలేదు గ్యాస్ ఇస్తాడు గ్యాస్ బిల్లు ఇస్తున్నాడు అని మొత్తం వెయ్యి రూపాయలు కట్టిస్తున్నాడు వస్తలేదు వస్తలేదండి నీళ్ళు అది అప్పుడు ఆ సార్ చేసింది అదే ఉంది అది ఆ బిల్ అయితే కడతలేం నల్ల బిల్లు అయితే వాళ్ళు చేసారు కాబట్టి అది అట్లాగే ఉంటుంది అనుకుంటారు కారు ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా ఏమైంది సార్ ఏం కాదు మాకైతే మా ఇల్ల పైసలు వస్తలేవు లేవు పింఛన్లు అయితే లేవు ఏమైతే మామూలు ఫ్రీ బస్ బస్సులో తిరగలేము కదా సార్ మేము ఎప్పుడన్నా సార్ అవసరానికి వాడుకున్నాం పెట్టమనండి టికెట్ కానీ బస్తో అనుకుంటారు అనుకుంటున్నాం కారు గుర్తుకేస్తావార్తుకేస్తావా కార్కేస్తావా పెన్షన్ వస్తుందా ఎవరు ఉన్నప్పుడు ఇచ్చింది పెన్షన్ టెన్షన్ ఎవరు ఉన్నప్పుడు వచ్చింది మీకు ఆయన పేరు రాదు కదా కేసీఆర్ ఇచ్చారు మొన్న కూడా ఇచ్చారు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు రేవంత్ రెడ్డి ఎట్లుండు ఇప్పుడు ఎట్లా జూబ్లీస్ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా గెలవబోతా ఉంది రాష్ట్రం మొత్తం కేసీఆర్ ప్రపంచం మళ్ళీ రాబోతా ఉంది ప్రజలు గుర్తు చేస్తూ ఉన్నారు సంక్షేమ పథకాలు అయితేనేమి అభివృద్ధి విషయంలో హైదరాబాదు ఎమ్మెల్యేలంతా మెజార్టీగా టీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు కనుక ప్రజలకు కూడా అభివృద్ధిని రుచి చూపించిన నాయకుడు కేసీఆర్ గారు ప్రజలంతా మేము ఇక్కడ ప్రాంతంలో అందరూ అభివృద్ధి అనేది హైదరాబాదు అభివృద్ధి చెందింది అంటే కేసీఆర్ వచ్చిన తర్వాతనే అనేది ప్రగాఢమైన విశ్వాసం అంద మా లోపల ఉంది కనుక అందరు కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు ఇప్పుడు జనరల్గా స్టేట్ అంతా కాంగ్రెస్ గవర్నమెంట్ కదా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత మాత్రాన ఈరోజు ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉండే మరి ఆ రోజు అట్లని చెప్పి అవతల వాళ్ళకు ఓట్లు లేకుండా ఉండలేదు కదా ఈరోజు కూడా వాళ్ళు ప్రభుత్వం ఉన్నంత మాత్రాన వాళ్ళకి వెయ్యాలని లేదు ఎవరున్నా ఇంకా రెండేళ్ళే

వస్తలేదు మాకు బ్యాంకులో బుక్ డబ్బులు వచ్చినాయి కానీ పెట్టేల్లో పెట్టుకున్నాం సరిపోతలే మాకు అంతే ఆయన ఇచ్చిండు బంగారం నాలుగు రైతుల బంగారం బంగారం ఇస్తాను అన్నాడు కానీ నాలుగు తులాలు చేయించుకున్నాడు ఆయన ఇచ్చింది ఆయన ఇచ్చింది ఇప్పుడు ఆయన ఇచ్చిన డబ్బులన్నీ బ్యాంకుల్లో పెట్టుకున్నాం సరిపోను మా జీవితం అంతా సరిపోతాయి అవన్నీ మా జీవితం అంత సరిపోతాయి చాలా ఇచ్చిండు చాలా చాలా ఇచ్చిండు చాలా కాదు ఇప్పుడు ఈ మంచిగా ఉన్న రోడ్ ఇప్పుడు రోడ్డు బాగుందా లేదా ఇది ప్లే చేసిపోతులకల్ చూపిస్తున్నాడు అవతల చూపిస్తా చేసింది ఎక్కి వస్తుంది వాడి ఎక్కు సన్నబియ్య ఈదలేదు ఆయన కూడా ఇచ్చిండు అప్పుడు ఆయన కూడా ఇచ్చిండు కదా కేసీఆర్ ఇచ్చిండు ఆ మరి ఆయన బియ్యమే తింటున్నాం ఈయన ఇప్పుడు నన్ను మంత్రా ఈయన అరే సన్న బియ్యమైన దొడ్డు బియ్యమైన ఆయన ఇచ్చును కదా ముందు ఆయన నేర్పునే పని ఈయన చేస్తున్నాడు నాలుగు వేలు ఇస్తున్నాడు ఇప్పుడు కేసీఆర్ పెట్టినాయి రెండు వేలు మాకు అవే రెండు వేలు వస్తున్నాయి నాలుగు వేలు వస్తలేదు రెండు వేలు ఎప్పుడు ఫస్ట్ వెళ్ళాక ఇస్తాడు ఫైవ్ తారీఖు పడుతాయి గ్యాస్ పైసలు కూడా వస్తారు మేమా ఉంటాం పిల్లలు పిల్లలు కాకనే ఉంటాం మేము కోడలు ఉంది ఎవరు ఏమి లేవు నాకు నాకు నేను రెండు వేలు వస్తాయి నాలుగు వేలు అన్నారు ఐదు వేలు అన్నారు లేవు ఇల్లు రాలే ఏం రాలే ఇల్లు ఇస్తానన్నారు రాలే ఇల్లు కూడా రాలే చూసి కదా అక్కడ గుడిసెల ఏం పద్మ మా ఆత్మ చేస్తారు ఇంటికనే ఉంటాను నేను మా పిల్లలు కూలి పని చేస్తాను అది లేదా గుడిసెలేదా ఇప్పుడు ఫస్ట్ నాకు ఆడ ఆడా అదే గుడిసెల ఉన్నాము వస్తలేదా జీరో జీరో బిల్లు మజ్లీలు వాళ్ళే తీసేసుకున్నారు అన్ని వాళ్ళే తీసేసుకున్నారు కనుక ఇప్పుడు వాళ్ళకు అంతా వాళ్ళే తీసేసుకురు ఇక్కడ వాళ్ళు అంతా డబ్బులు తిని అందుకే మాట్లాడి మొత్తం తీసేసుకురాన్ని అట్లా అన్నీ ఎడుతున్నాయి ఇప్పుడు నలభై ఏళ్ళ సంది అదే గుర్జలు ఉన్నాం తెలుసా జర ఇప్పుడు అప్పుడు రెండు వందలు వచ్చిండే డెబ్బై డెబ్బై రూపాయలు వచ్చిండే రెండు వందలు పోయి వెయ్యి రూపాయలు చేసి వెయ్యి రూపాయలు పోయి రెండు వేలు చేసింది కేసీఆర్ ఇప్పుడు అవే రెండు వేలు వస్తున్నాయి తులం బంగారం ఇస్తాడు అవన్నీ ఇస్తా ఎవరు ఈయనే రేవంత్ రెడ్డి గెలవంగానే రెండు తులం బంగారం ఇస్తున్నాడు ఇప్పటికీ నాలుగు వేలు ఇస్తున్నా అను అంటుండు ఇకలంగాలోకి ఆరు వేలు మంచర్లోకి నాలుగు వేలు ఇస్తున్నా అంటున్నాడు మాకు అవే రెండు వేలు ఆ రెండు వేలు ఎప్పుడు వస్తున్నాయి ఫస్ట్ వెళ్ళాం ఫస్ట్ వెళ్ళాం వస్తున్నాయి మనకేం ఒకటే నెల ఈ నెల నెల ఇస్తుంది ఎట్లయితే చెప్పు అని అంటారు ఇక్కడ మా బస్తిలో చక్కగా ఉంటే అందరు మంచిగా ఐదు అందరం మంచిగానే ఉంటాం అందరి అవ్వాలి కాకుండా మనం ఆమె అయితే గెలిపిద్దాం అంటే ఆమెను గెలిపియాలి